ప్రజలు వాచ్ చేసేది భారతదేశం అంతా వాచ్ చేస్తుంది, నేషనల్ మీడియాలో లోకేష్ మానిటర్ చేస్తున్నాడు అని ఎట్లా చెప్తాడు? ఆయన డైరెక్ట్గా నేరుగా చెప్పాడు, చెప్పుతో కొట్టినట్టు చెప్పాడు, అసలు లోకేష్కి ఏం సంబంధం అని. అంటే ఈ మాత్రం కూడా జ్ఞానం లేకుండా అక్కడ నిజంగా ఎన్ని ఇన్సిడెంట్స్ జరిగినాయి అంటే అండి, ఇప్పుడు ఇందులో ప్రధానంగా ప్రజలందరూ కూడా అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే, ఇప్పుడు పైలట్స్ ఎవరైతే మీరు ఫ్లైట్స్ ఫ్లై చేస్తున్నారో వాళ్ళకి ఎంత ఫెటీగ్ వస్తుందండి? పైలట్స్ ఫెటీగ్ ఇప్పుడు నిజంగా అక్కడ ఎయిర్పోర్ట్స్లో అవుట్రేజ్ అవుతూ ఉంది, ప్రజలందరూ కూడా అవుట్ బర్స్ట్ అవుతూ ఉన్నారు. మరి ఫ్లైట్ని ఫ్లై చేసేవాళ్ళు వాళ్ళు కూడా మనుషులే కదా, మరి వాళ్ళకి ఎంత మెంటల్ పీస్ ఉండాలి? అసలు ఇది ప్యాసింజర్ సేఫ్టీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎంత పెద్ద బ్రీచ్ అండి ఇది, ఆ మాత్రం తెలియట్లేదా? ఇప్పుడు నిజంగా ప్రజలందరూ కూడా కొన్ని లక్షల మంది ప్రజలు కొన్ని వేల ఫ్లైట్స్లో ప్రయాణం చేస్తూ ఉంటే అక్కడ తీసుకొచ్చి గత వారం రోజుల నుంచి కూడా ప్రతి ఎయిర్పోర్ట్లోనూ ధర్నాలు చేస్తూ ఉన్నారు, గొడవలు చేస్తూ ఉన్నారు. మరి అలాంటి పరిస్థితుల్లో ప్యాసింజర్స్ సేఫ్టీని గాలికి వదిలేశారు. ఇప్పుడు ఫ్లైట్స్ ఫ్లై చేసేవాళ్ళు ఎవరు? మనుషులు. వాళ్ళు టేక్ ఆఫ్ కానీ ల్యాండింగ్ కానీ స్మూత్గా జరగాలి, ఒక మెంటల్ పీస్తో జరగాల. మరి వీళ్ళు తీసుకున్న తుగ్లక్ నిర్ణయాలు అంటే పీరియాడిక్ రివ్యూలు చేయకపోవడం వలన ఈ యొక్క డ్యామేజ్ వచ్చింది. మరి వాళ్ళకి ఎంత పైలట్స్కి ఫెటీగ్ ఎంత వస్తుందండి, వాళ్ళకి మెంటల్ టెన్షన్ ఎంత ఉంటుంది, ఆ మాత్రం తెలియట్లేదా? ఒకవేళ జరగకూడని ప్రమాదం ఏదైనా జరిగితే ఎవరు సమాధానం చెప్తారు? ఈ రీల్స్ మంత్రి సమాధానం చెప్తాడా? ఎవరు చెప్తారండి? మొన్నే అహ్మదాబాద్లో ఘటన జరిగింది, దానికి సంబంధించి ఇప్పుడు దాకా ఏముందనేది ప్రజల ముందు పెట్టాలా? అసలు కారణం ఏం జరిగింది, అసలు ఎందుకు ఫ్లైట్ కూలిపోయింది, దానికి సంబంధించిన ఆ ఘటనకు సంబంధించిన కారణాలు ఇప్పుడు దాకా పబ్లిక్ డొమైన్లో పూర్తి స్థాయిగా పెట్టాల. అది మరువక ముందే ఇవాళ తీసుకొని వచ్చి ఫ్లైట్ రెగ్యులేషన్స్ తీసుకుని వచ్చారు, బాగానే ఉంది. పీరియాడిక్ రివ్యూ ఏది నాయనా? ఇక్కడే కాదు మీకు తెలిసిపోతుంది మీ సామర్థ్యత ఏంటనేది. అక్కడ ప్రపంచ దేశాల నుంచి రష్యన్ ప్రెసిడెంట్ భారతదేశంలో ఉంటుండగా మరి ఇంత దారుణమైన ఇన్సిడెంట్ భారతదేశ ఎయిర్పోర్ట్స్ అన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. అంటే భారతదేశం పరువు పోయినట్టు కాదా ఈ యూజ్లెస్ మినిస్టర్ వలన, ఇన్కాంపిటెంట్ మినిస్టర్ వలన?
కేవలము అందులో తెలుగోడంట, సిగ్గు కూడాను. ఇన్కాంపిటెన్సీ ఇక్కడ ఏంటనేది క్లియర్గా కనబడతా ఉంది. ఇంకా ఇప్పటిదాకా ఇవన్నీ కూడా రెగ్యులేట్ అవ్వడానికి ఇంకొక వారం 10 రోజులు పడుతుంది. మళ్ళీ ఇంకోటి ఏంటనుకున్నారు, ఎవరైతే ఇప్పుడు ఈ ఆర్డర్ ఇచ్చిన సివిల్ ఏవియేషన్ మినిస్ట్రీ మళ్ళీ ఆర్డర్ వెనక్కి తీసుకుని ఫిబ్రవరి దాకా టైం ఇస్తూ ఉన్నారు. అంటే ఇప్పుడు ఒక రకంగా ప్రైవేట్ వాళ్ళు, ఇండిగో ఎయిర్లైన్స్ వాళ్ళు వెట్టి చాకరీ అంటారు. మన పూర్వం రోజుల్లో గొడ్డి చాకరీ అని వినేవాళ్ళం. ఆ రకంగా గొడ్డి చాకరీ చేయిస్తూ ఉన్నారు. ఎంత దారుణమైన ఇన్సిడెంట్ అంటే వాళ్ళకి రెస్టింగ్ పీరియడ్ వారం రోజుల్లో చూసుకుంటే 36 గంటల మట్టుకు ఇస్తున్నారు. ఇందులో ఇంకొక దారుణమైన అంశం ఏంటో చెప్పమంటారా? ఇందులో ఎవరైనా వాళ్ళు లీవ్ తీసుకున్నారు అనుకోండి, ఒక పర్సనల్ లీవ్ కానీ, ఆ లీవ్ కూడా 36 గంటల్లోకి మినహాయించేస్తారు. ఇప్పుడు వాళ్ళకి ఏదైనా ఒక అర్జెన్సీ వచ్చి ఒక 2 రోజుల్లో 3 రోజుల్లో లీవ్ పెట్టారు అనుకోండి, ఈవెన్ పైలట్స్ కానీ క్రూ కానీ ఎవరైనా కానీ, వాళ్ళు వారం రోజుల పాటు గొడ్డు చాకరీ చేసేయాలి. వాళ్ళకి ఆ 36 అవర్స్ వర్తించదు. ఇది అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అంశం. అంటే ఇంత దారుణంగా మరి రామ్మోహన్ నాయుడు గారు ఈయన మంత్రి కింద ఉంటూ ఈ రకమైన కార్యక్రమం చేస్తూ కేవలం మిస్టేక్ ఏంట్రా అంటే లైట్గా తీసుకున్నాడు. పీరియాడిక్ రివ్యూ చేయకపోవడము ఇది ప్రధానమైన లోపం. నెంబర్ 2, ఫేజ్డ్ మేనర్లో ఇంప్లిమెంట్ చేయాలి. మీరు ఇంప్లిమెంట్ చేసేది ఏదో ఫేజ్డ్ మేనర్లో ఇది కంప్లీట్ అయిన తర్వాత నెక్స్ట్ ఫేజ్, నెక్స్ట్ ఫేజ్ తర్వాత నెక్స్ట్ ఫేజ్. మీరు సంవత్సరంన్నర టైం ఇచ్చారండి ఈ FDTL నామ్స్ని ఫాలో కావాలి అని చెప్పి. మరి దీనికి సంబంధించి పైలట్స్ ఉండాలి కదా. మరి పైలట్స్ని ఎంతమందిని హైర్ చేసుకున్నారు? ఆ పైలట్స్ ఈ పలానా 3 మంత్స్కి 150-200 మంది పైలట్స్ని హైర్ చేసుకున్నాము. పోనీ ఇండియాలో లేరు ఆ కాంపిటెన్సీ ఉన్నవాళ్ళు, మేము వేరే దేశాల నుంచి తెచ్చుకున్నాము. ఇవన్నీ కూడా పీరియాడిక్ రివ్యూ చేయాలి కదా, ఎందుకు చేయలేదు? అంటే మీరు అంత లైట్గా తీసుకున్నారా? అంటే భారతదేశంలో ప్రజల ప్రాణాలని ఇంత లైట్గా తీసుకున్నారా? ఈ రకమైన అవుట్బర్స్ట్ అవుతుందని ఆ మాత్రం జ్ఞానం లేకుండా ఉన్నారా? నిజంగా కొన్ని ఇన్సిడెంట్స్ మనం చూస్తూ ఉంటే అండి ఎంత బాధాకరం అని అంటే, నార్త్ ఈస్ట్లో షిల్లాంగ్లో నిన్న నేషనల్ మీడియాలో ఒకటి ఇన్సిడెంట్ జరిగింది. ఆమె భర్త చనిపోయాడు. ఆమె భర్త చనిపోతే ఆ కఫిన్ తీసుకుని సౌత్ ఇండియాలో ఎక్కడో వాళ్ళ హోమ్ ప్లేస్ అటండి, అక్కడ తీసుకుని వచ్చి సమాధి చేయాలి. ఆ కఫిన్ తీసుకుని ఎయిర్పోర్ట్లో తీసుకుని వచ్చి ఫ్లైట్లో పెట్టారు. ఫ్లైట్ టేక్ ఆఫ్ అవ్వదు, ఫ్లైట్ క్యాన్సిల్ అయింది. అప్పటికి చనిపోయి 48 గంటలు అయిందంట. నిజంగా ఎంత హృదయ విదారకం అంటే ఆ ఇన్సిడెంట్ ఒక్కసారి చూద్దాం. ఇది
See, I am Manjuri Palit. I have come all the way from Shillong in the morning.
అది వినండి ఒకసారి.
My husband passed away, and I have come here to transport the coffin, the casket, all the way to Kolkata to be buried in his hometown. We booked an Indigo flight. This is at 7:10, and till now we have no information whether the flight is going to take off or not.
ఆగు ఆగు
As per now, each and every flight is being cancelled. Now, what does a person like me in this situation do? I can neither take the coffin back to Shillong. What do I do with it? Okay, and the body is embalmed for 48 hours.
the. ఆమె చెప్తా ఉంది 48 hours నుంచి స్ట్రెయిన్డ్ అయింది. ఇప్పుడు నేను ఆ బాడీని ఎక్కడ తీసుకెళ్ళను, తీసుకుని వచ్చినేమో ఫ్లైట్లో తీసుకుని వచ్చి పెట్టారంట బాడీని. నేను బాడీ వెనక్కి తీసుకోలేను, 48 గంటలైంది, ఏం చేయాలండి? ఇది ఒక ఇన్సిడెంట్ మనకు బయటకు వచ్చింది. భర్త చనిపోయాడు, షిల్లాంగ్ నుంచి ఎయిర్పోర్ట్లో తీసుకుని వచ్చి ఇండిగో ఫ్లైట్లో ఆ బాడీ కఫిన్ తీసుకొచ్చి పెట్టారు. పెట్టిన తర్వాత వాళ్ళ హోమ్ టౌన్ కోల్కతాకి తీసుకెళ్ళాలంట, తీసుకెళ్ళలేని పరిస్థితి. ఇప్పుడు నేనేం చేయను అని అడుగుతా ఉంది. అసలు ఎంత దారుణమో చూడండి. ఇలాగా సీనియర్ సిటిజన్స్ ఎంతమంది ఉంటారు, పేషెంట్స్ ఎంతమంది ఉంటారు, మరి వాళ్ళ పరిస్థితులు ఏంటి? విదేశాలకు ప్రయాణాలు చేసేవాళ్ళు ఎంతమంది ఉంటారు, వాళ్ళకి అర్జెన్సీలు ఎంతమంది ఉంటారు? నిజంగా ఇంకొక ఇన్సిడెంట్ చూపిస్తాను మురళి, చూడు ఒకసారి ఇంకొక ఇన్సిడెంట్ చూపిస్తాను. మ్యారేజ్ ఆన్లైన్ పెళ్లి చేసుకున్నారు భార్యాభర్తలు, పెళ్ళి ఆన్లైన్ పెళ్లి చేసుకున్నారు. ఫంక్షన్ హాల్కి ఏమో ప్రజలందరూ వచ్చేసారా, పెళ్లి కొడుకు పెళ్లి కూతురులే.
कुठला कॅन्सल झाली आणि डिले होऊन सगळं कॅन्सल झाल्यात. आम्हाला कुठला पण फ्लाईट्स नाही मिळत, म्हणून आम्ही क्षमा मागतो की आम्ही तिथं नाही आलो. सॉरी.
ఇది ఎంత దారుణమో చూడండి. అంటే ఇవి వెలుగులోకి వచ్చిన ఘటనలు కొన్ని మచ్చుకు చూపిస్తా ఉన్నా, నా నోటీస్కి వచ్చినాయి. పెళ్ళి ఆన్లైన్లో వాళ్ళిద్దరు కూర్చుని చేసుకుంటే ఫంక్షన్ హాల్లో ప్రజలందరూ కూడా అక్కడికి వాళ్ళ బంధువులు వాళ్ళందరూ వచ్చి అక్కడ ఆశీర్వదిస్తున్నారు. ఇది చూడండి ఎంత దారుణం.
ఇప్పుడు ఒకటే అండి, ఇది మినిస్టర్ యొక్క ఇన్కాంపిటెన్సీ. ప్రధానంగా చూస్తే పీరియాడిక్ రివ్యూ చేయాలి. ఇదే ఇండిగో ఫ్లైట్కి సుమారుగా 5,400 మంది పైలట్స్ ఉన్నారు. 5,400 పైలట్స్ ఉంటే 36 అవర్స్ని రిలాక్సేషన్ని 48 అవర్స్కి పెంచారు. పెంచినప్పుడు సుమారుగా ఇంకా 900 మందిని రిక్రూట్ చేసుకోవాలి పైలట్స్ని. మరి 900 మందిని రిక్రూట్ చేసుకోవాల్సిన అవసరము ఇండిగో పైన ఉంది. దాన్ని పీరియాడిక్ రివ్యూ చేశారా ఈ మంత్రి? ఇప్పుడు నువ్వు ఫేజ్డ్ మేనర్లో పెట్టాలి కదా, ఒక్కసారి తీసుకొచ్చి నోటీసులు ఇచ్చేసి నువ్వు రేపటి నుంచి నువ్వు పెట్టాల్సిందే అని చెప్పి, అంటే వాళ్ళు సంవత్సరం నుంచి ఇంప్లిమెంట్ చేయట్లా, వాళ్ళకి డెడ్ లైన్ నోటీస్ ఇచ్చేసి నువ్వు ఇంప్లిమెంట్ చేసుకోని ఎక్కడి నుంచి చేస్తాడండి? ఏమన్నా ఆకాశం నుంచి ఏమన్నా పైలట్లు ఊడిపడతారా? వీళ్ళు ఏం చేయాలా? వీళ్ళు తీసుకుని వచ్చి పైలట్స్ని పీరియాడిక్గా వాళ్ళు తీసుకుని వచ్చి రిక్రూట్ చేసుకున్నారా లేదా అనేది అబ్జర్వ్ చేయాల్సిన, అసలు రివ్యూ చేయాల్సిన బాధ్యత మంత్రిది. ఇవాళ ఈ రకమైన సిచ్యువేషన్ అరైజ్ అయిందని అంటే ఎంత దారుణం అండి. ఇవాళ నేషనల్ మీడియాలో ఒక తెలుగు మంత్రి ఏ రకంగా అబాసుపాలయ్యాడు అంటే నిజంగా ఎంత దారుణం అని అంటే, ఈ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మంత్రులేనండి. గతంలో అశోక్ గజపతిరాజు గారు ఉండేవారు సివిల్ ఏవియేషన్ మంత్రి. ఆయన్ని నేషనల్ మీడియాలో ఏం చెప్పేవారు అని అంటే మ్యాచ్ బాక్స్ మినిస్టర్ అనేవారు. మ్యాచ్ బాక్స్ మినిస్టర్ అనేవారు. అంటే డైరెక్ట్గా ఫ్లైట్స్లో, మరి మనకు తెలీదు, నేషనల్ మీడియాలో నేను చెప్పే మాట, పలు షోస్లో మాట్లాడిన మాటలు. ఇదే రామ్మోహన్ నాయుడు ఎంత దౌర్భాగ్యం అండి నిజంగా. అక్కడేమో అహ్మదాబాద్లో ఫ్లైట్ క్రాష్ అయిందా, ఆ ఫ్లైట్ క్రాష్లోనేమో కొన్ని వందల మంది చనిపోయారా, అక్కడ ఆ పర్టికులర్ క్రాష్ స్పాట్కి వెళ్ళి వీళ్ళ వెనకాల సోషల్ మీడియా టీం వచ్చి ఫోటోలు తీసుకుంటున్నారు, వీడియోలు చేస్తున్నారు, రీల్స్ పెడతా ఉన్నాడు అతను అఫీషియల్ హ్యాండిల్స్లో. నిజంగా పబ్లిక్ నుంచి విపరీతమైన వ్యతిరేకత వస్తే ఆ రీల్ డిలీట్ చేశాడు. ఈయన దేనికున్నాడండి మంత్రి కిందన? రామ్మోహన్ నాయుడు దేనికున్నాడండి? ఈ రకమైన దారుణాతి దారుణమైన పొజిషన్స్ నిజంగా ఎంత బాధాకరం అని అంటే, ఇవాళ ఇండిగో ఫ్లీట్, అది కూడా చెప్తున్నానండి, ఇండిగోకి ఉన్న ఫ్లీట్ 434 ఫ్లీట్ ఉంటే 128 డెస్టినేషన్స్ నడుపుతూ ఉంటే సుమారుగా 2300 సర్వీసెస్ ప్రతిరోజు కూడా నడుపుతూ ఉన్నారు. అందులో 2300 సర్వీసెస్లో 5400 మంది పైలట్స్ ఉన్నారు. నిజంగా వెట్టి చాకిరీ అంటారు. ఇప్పుడు ఒక్కొక్క పైలట్ ఒక్కొక్క ఫ్లైట్ కనీస పక్షాన డొమెస్టిక్గా రోజుకి 4 నుంచి 5 డెస్టినేషన్స్కి వెళ్తూ ఉంటాయి. అంటే ఆ పైలట్స్తో ఏ రకంగా వెట్టి చాకరీ చేస్తున్నారు చూడండి. 2300 సర్వీసెస్లో 5400 మంది పైలట్స్, అంటే 1:2 రేషియో ఉన్నది. అంటే 1:2 రేషియోలో నడిపేస్తూ ఉన్నారు. మరి ఫ్లైట్స్ ఏమి 9 గంటలో లేదా 12 గంటలో కాదు, 24 గంటలు నడుస్తూ ఉంటాయి సర్వీసెస్ అనేవి, ఎక్కడా కూడా ఆగవు. మిడ్ నైట్ 1 గంట, 2, 3 ఇట్లా నడుస్తూ ఉంటాయి. కానీ వీళ్ళకున్న పైలట్స్ స్ట్రెంగ్త్ చూస్తే నాకున్న సోర్సెస్ ప్రకారం తీసుకుంటే 5400 మంది ఉన్నారంట. 2300 సర్వీసెస్ 1:2 రేషియోలో ఇద్దరు పైలట్స్తో మొత్తం నడిపేస్తున్నారు కథ. అంటే ఇంత దారుణమైన సిచ్యువేషను, పొజిషను ఇవాళ మన భారతదేశంలో ఉందండి. భారతదేశంలో దియోపోలి, అటు ఇండిగో, ఇక్కడ ఎయిర్ ఇండియా. ఇండిగో స్టేక్ ఎంత అంటే 60%, 60 అండ్ ఆడ్ శాతము. అదే రకంగా మన ఎయిర్ ఇండియా చూస్తే 30%, అంటే 90% పైచిలకు ఎయిర్ ఇది కేవలం ఇండిగో, ఎయిర్ ఇండియా. దీనివలన ఏమవుతుందండి, ప్రయాణికుల దగ్గర నుంచి మోనోపోలీ చేస్తారు. వాళ్ళు పెట్టిన రేట్లలోనే వెళ్ళాలి, ప్రయాణికులకు వేరే ఆప్షన్ లేదు. వాళ్ళు ఏదైతే రేట్ నిర్ణయిస్తారో, ఇప్పుడు రాజమండ్రి నుంచి ఒక్కొక్కసారి నేను చూస్తే నాకు నిజంగా బాధ అనిపిస్తూ ఉంటుంది. ఎవరైనా సడన్గా హైదరాబాద్ వెళ్ళాలి అని అంటే 15,000, 16,000, 18,000, దీనికంటూ ఒక రెగ్యులేషన్ లేదు, నిలువు దోపిడీ. అదే నిజంగా ఒక 3-4 సర్వీసెస్ ఉంటే, స్పైస్ జెట్టో లేదా ఇంకోటో ఇంకోటో సర్వీసెస్ ఉంటే ఏమవుతుందండి, ప్రయాణికుడికి ఆప్షన్ ఉంటుంది. ఎప్పుడు కూడా ప్రయాణికులకి ఎప్పుడు కూడా భారతదేశంలో ఎలా ఉండాలంటే వ్యవస్థ ప్యాసింజర్ ఫ్రెండ్లీ ఉండాలి. ఇది మోనోపోలీ చేయడం ఏంటండి? ఇప్పటికైనా పూర్తి స్థాయిగా దీనిపైన ఒక ప్రక్షాళన తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు నిజంగా ఒకటి బాధాకరం ఏంటంటే, నేను ఇందాక చెప్పిన అంశంలో మళ్ళీ వీళ్ళు ఆర్డర్ వెనక్కి తీసుకున్నారు. వీళ్ళకి ఇంకా మళ్ళీ రిలాక్సేషన్ పెంచి ఫిబ్రవరి వచ్చే సంవత్సరం ఫిబ్రవరి దాకా ఇదే 48, ఇదే 36 గంటలతోనే నడిపించండి అని ఆర్డర్ వెనక్కి తీసుకున్నారు. అసలు ఈ పరిస్థితులు ఎందుకు వచ్చినాయి? పీరియాడిక్ రివ్యూ చేయకపోవడము, ఫేజ్డ్ మేనర్లో వెళ్ళకపోవడం. వాడు ఎక్కడి నుంచి తీసుకొస్తాడండి? ఇప్పుడు ఎవరైనా కానీ పైలట్లను ఎక్కడి నుంచి తీసుకొస్తారు? ఒక పీరియాడిక్గా హైర్ చేసుకుని ఎవరున్నారు, వాళ్ళు కాంపిటెంట్ పైలట్స్ ఎవరున్నారు, ఇవన్నీ చూసుకోవాలి కదా. గాల్లోంచి ఊడిపడరు కదా పైలట్లు అన్నవాళ్ళు.
900 మంది మీరు ఇచ్చిన ఆర్డర్ ప్రకారంగా సుమారుగా 900 మంది పైలట్స్ యొక్క అవసరము ఇండిగో ఎయిర్లైన్స్కి. అంటే నేను ఇప్పుడు గూగుల్లో కూర్చొని కొడితే 5 నిమిషాల్లో ఈ డేటా తెప్పించాను. మరి ఈ డేటా తెప్పించినప్పుడు నువ్వు ఒక ఆ శాఖకి భారతదేశానికి మంత్రి కింద ఉన్న ఒక మంత్రివి, నీకు తెలీదా ఇట్లాగా పీరియాడిక్ రివ్యూ చేసుకోవాలి, ప్రతి 2 నెలలకి ఎంతమందిని రిక్రూట్ చేసుకున్నావు ఇండిగో బాబు నువ్వు ఎంతమందిని చేసుకున్నావు, ఎయిర్ ఇండియా నువ్వు ఎంతమందిని చేసుకున్నావు, స్పైస్ జెట్ నువ్వు ఎంతమందిని చేసుకున్నావు, ఆకాశ నువ్వు ఎంతమందిని చేసుకున్నావు అని పీరియాడిక్ కదా రివ్యూ చేసుకోవాలి కదా. చేసుకోకుండా నువ్వు నోటీసులో ఒక నోటీస్ ఇచ్చావు, రెండో నోటీస్ ఇచ్చావు, ఫైనల్ నోటీస్ ఇచ్చి నువ్వు ఏం చేస్తావు చావు తీసుకుని వచ్చి నువ్వు ఇంతమందిని నువ్వు 48 hours rest period ఇచ్చేయాలి అని ఫైనల్ నోటీస్ ఇచ్చేస్తావా? ఏం చేస్తాడండి ప్రైవేట్ వాడు? ఏం చేశాడు? చేతులు ఎత్తేసాడు. చేతులు ఎత్తితే ఇక్కడ నష్టపోయింది ఎవరు? ప్రజలు నష్టపోయారు. ప్రజలు నష్టపోవడం మాట పక్కన పెట్టండి, నిజంగా జరగకూడని ప్రమాదం ఏదైనా జరిగితే ఎందుకు జరుగుతుంది అని అంటే అది కూడా చెప్తాను. ఎందుకంటే ఇక్కడ తీసుకుని వచ్చి అవుట్ బస్ జరుగుతూ ఉంది ఎయిర్పోర్ట్స్లో, గొడవలు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ డెస్టినేషన్స్కి వెళ్ళాలి పాపం ప్రజలు. ఇప్పుడు ఈ పైలట్ ఏం చేస్తాడండి? అతను కూడా మనిషే కదా, అతనికి మెంటల్ పీస్ ఉండాలి, ఫ్లైట్ని ప్రశాంతంగా ఫ్లై చేయాలి, టేక్ ఆఫ్ చేయాలి, ల్యాండింగ్ చేయాలి. మరి అతనికి ఒక రకమైన స్ట్రెస్లోకి వెళ్ళిపోతాడు, పానిక్ అవుతాడు. ఎవరైనా కానీ, జనరల్గా నేనైనా కానీ మీరైనా కానీ ఎవరైనా కానీ అక్కడ ఉన్న సిచ్యువేషన్ని అవుట్ బస్ చూస్తూ ఉంటే పానిక్ అవుతారు. మరి ఆ పైలట్స్కి ఆ పానిక్లో ఏదైనా జరగకూడని ప్రమాదం ఏదైనా జరిగితే ఎవరు సమాధానం చెప్తారండి దీనికి?
మరి ఇండిగోకు ముందుగా ఈ విమానాల్లో రిపీటెడ్ ఈ ఎమర్జెన్సీ ల్యాండింగ్ ఉంది కదండి, మరి దానివల్ల భద్రత ఎంతవరకు దెబ్బతింటుందండి?
ఏదండి ఎమర్జెన్సీ?
ఎమర్జెన్సీ ల్యాండింగ్ ఈ మధ్యన చాలా మధ్యలోనే విమానాలు వెనక్కి తీసుకొచ్చి దింపేయడాలు.
అదే నేను ఇందాక మీకు ఒక సింపుల్ లాజిక్ చెప్పాను, మ్యాథమెటిక్స్. 2300 సర్వీసులు నడుపుతున్నారు ఎవరో ఇండిగో వాళ్ళు. వాళ్ళకున్న పైలట్ స్ట్రెంత్ ఎంత అంటే 5400 మంది, సుమారుగా 5400 పైచిలుకు పైలట్ స్ట్రెంత్ ఉన్నారు. అంటే 1:2 రేషియోలో ఈ ఫ్లైట్స్ అనేది 24 గంటలు నడుపుతూ ఉంటారు. అంటే ఇది ఏ రకంగా వెట్టి చాకరీ చేయిస్తున్నారు అనేది అర్థమవుతుంది. గొడ్డు చాకరీ చేయిస్తూ ఉన్నారు. అసలు పైలట్లు ఎంత మెంటల్ పీస్లో నడపాలండి?
నేను అది కూడా చెప్తున్నా. ఇప్పుడు ఒకటి 3 సర్వీసులు కాదు, 2 సర్వీసులు ఉన్నాయి. ఒకటి ఇండిగో, 2 ఎయిర్ ఇండియా. ఆహా, అదే రెండే ఉన్నాయి. మోనోపోలీ అనేది రెండే, ఇద్దరే చేస్తున్నారు, డ్యూయోపోలీ చేస్తూ ఉన్నారు. ఈ రకమైన పరిస్థితులు నిజంగా ఇప్పటికైనా కళ్ళు తెరవండి. కళ్ళు తెరిచి అసలు ముందర దీన్ని రెగ్యులేట్ చేయడానికి నాకు తెలిసి ఇంకొక వారం 10 రోజులు పడుతుందేమో. ఇంకా ఫ్లైట్స్ క్యాన్సిల్ అవుతూ ఉన్నాయి. నిన్నటికి నిన్న 650 ఫ్లైట్లు క్యాన్సిల్ అయింది అండి. కేవలం ఇండిగో గురించి మాట్లాడుతూ ఉన్నా. ఈ 650 ఫ్లైట్లు క్యాన్సిలేషన్ మాట పక్కన పెట్టండి, ఎన్ని ఫ్లైట్స్ ఎన్నెన్ని గంటలు డిలే అయినాయో మీరు ఆలోచన చేసుకోండి. దీన్ని పక్కన పెట్టి దీంతో పాటు మిగతా ఎయిర్లైన్స్ వాళ్ళు ఏం చేస్తున్నారు అని అంటే దీన్ని అవకాశంగా అదునుగా తీసుకుని ఫ్లైట్ రేట్లు పెంచేస్తున్నారు. 25,000, 35,000. కొన్ని ప్రాంతాల్లో నిన్న చూస్తే కోయంబత్తూరుకు చూస్తేనంట 70,000 ఉందంట. అంటే ఈ రకంగా మనీని మింట్ చేస్తూ ఉన్నారు, ప్రజల దగ్గర నుంచి దోచుకుంటా ఉన్నారు. అసలు ఫ్లైట్స్కి రెగ్యులేషన్ ఉండదండి? ఫ్లైట్ ప్రైసింగ్ కంట్రోల్ రెగ్యులేషన్ ఉండదండి? ఇప్పుడు ఇన్ని కిలోమీటర్లకి ఇంత ప్రైస్ పెట్టాలి, దీనికన్నా ఎక్సెస్ పెట్టకూడదు. ప్రధానమంత్రి గారి యొక్క నినాదం ఏంటండి? ఆమ్ ఆద్మీకి వెళ్ళాలి, ఆమ్ ఆద్మీ ఫ్లైట్ హవాయి జహాజ్ ఎక్కాలి, హవాయి చప్పల్ పహన్నే వాళ్ళ హవాయి జహాజ్ కే ఊపర్ వెళ్ళాలి అనేది ఆయన యొక్క నినాదం. అంటే హవాయి చెప్పులు వేసుకున్నవాడు ఫ్లైట్లు ఎక్కి స్థాయికి వెళ్ళాలి అని చెప్పేసి ఆయన నినాదం. మరి ఇవాళ ప్రధానమంత్రి గారి యొక్క నారాని తూట్లు పొడిచే వ్యక్తి ఎవర్రా అని అంటే ఇలాగా ఇన్కాంపిటెంట్ మంత్రులు ఉంటే ఈ రకమైన పరిస్థితులు ఉంటాయి.
సార్, మీరు వ్యక్తిగతంగా ఎప్పుడైనా ఇండిగోలో సమస్యలు ఎదుర్కొన్నారు సార్? అనేక సార్లు మీరు విమానం ఎక్కుతారు కదా ప్రీవియస్గా.
ఏమంటే నేను ఇంకోటి కూడా చెప్తా ఉన్నానండి, ఇది ఫ్లైట్స్ యొక్క కండిషన్ కూడా, నేను సేఫ్టీ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా చెప్తున్నా. ఫ్లైట్స్ యొక్క కండిషన్ కూడా, ఈ ఫ్లైట్ ఏజ్ ఇన్ని సంవత్సరాలు ఉన్నాయి, ఈ కండిషన్లో ఉన్నాయి, దీనికి ఈ రకమైన సర్టిఫికెట్స్, సేఫ్టీ నార్మ్స్ ఉన్నాయి అనేది పబ్లిక్ డొమైన్లో పెట్టాలి ప్రతి ఒక్క ఫ్లైట్కి సంబంధించి. ఎందుకంటే కొన్ని ఫ్లైట్స్ నేను చూస్తూ ఉంటాను, ఆ పైన ఇంటీరియర్స్ గురించి మనం చెప్పగలుగుతాము, బయట ఎక్స్టీరియర్ గురించి చెప్పలేము. కొన్ని కొన్ని ఏమవుతాయంటే క్యాబిన్స్ వదిలేస్తూ ఉంటాయి, అవి కొన్ని కొన్ని పనిచేయవు.
అంటే అవుట్డేటెడ్ సర్వీసెస్ ఫ్లైట్స్ని కూడా వాడే పరిస్థితులు కనబడుతున్నాయి కొన్ని చోట్ల మనం చూస్తే. దీనికి సంబంధించి సేఫ్టీ నార్మ్స్ ప్రకారంగా కూడా ఏమేమి ఉన్నాయి అనేది కూడా పూర్తి స్థాయిగా పబ్లిక్ డొమైన్లో పెట్టాలి. ఇది కాక ఇంకొక అంశము, వీడియో ఇంకొక వీడియో చూడు, ఇది ఒక్కసారి చూడండి.
Mr. Pattabhi Ram Komareddy, your party's leader, is the Minister for Civil Aviation. What is he doing? Net practice. We called Ram Mohan Naidu. He picked up the phone, he said, hello, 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 and then he switched off his phone. Why is the minister not answerable? The minister should resign.
No, I be fully
The minister should resign if he's not capable of implementing this.
Our Prime Minister is not such an individual.
I'm talking about the civil aviation minister.
I was supposed to fly on an Indigo flight from Hyderabad to Tirupati. The flight got delayed.
No, 1 minute. I'm not bothered about your flight schedule, sir. You're not answering the question.
ఇప్పుడు ఒకసారి, ఇప్పుడు ఇందులో కూడా ఈయనే చెప్తున్నాడు, టీడీపీ స్పోక్స్ పర్సన్ ఆయనే చెప్తున్నాడు, నేను తిరుపతి వెళ్ళాలి, నా ఫ్లైట్ డిలే అయింది. ఇది పక్కన పెడితే నేషనల్ మీడియా, భారతదేశంలో ఉన్న ప్రజలందరూ కూడా కోడే కూస్తూ ఉన్నారు. అందరూ కూడా ఈ మంత్రి ఇమ్మీడియట్గా రిజైన్ చేయాలి అని చెప్తా ఉన్నారు. ఇప్పుడు ప్రజల కన్నా గొప్ప వాళ్ళు ఎవరు లేరు కదండి. ప్రజల యొక్క డిమాండ్ ఏంట్రా అంటే ఇమీడియట్గా ఈ మంత్రి రిజైన్ చేయాలి. అసలు మోడీ గవర్నమెంట్, కేంద్ర ప్రభుత్వము ఇంకా ఎందుకు ఉపేక్షిస్తూ ఉన్నారు? ఇలాంటి ఇన్కాంపిటెంట్ మినిస్టర్స్ని సాక్ చేయకుండా ఇంకా ఎందుకు ఉపేక్షిస్తూ ఉన్నారు? ఇది పబ్లిక్ దగ్గర నుంచి వచ్చిన ఆ రివోల్ట్ని మీరు ఇమీడియట్గా ఆనర్ చేస్తూ ఈ మంత్రి రిజిగ్నేషన్ అయినా తీసుకోండి, లేకపోతే మంత్రినైనా తొలగించండి.